మరి ఇదే మైదుకూరులో సంవత్సరం అయిందో లేదో నలుగురు సీఐలు మారారు, నలుగురు సీఐలు మారారు కదా. ఫస్ట్ అంటే ఎన్నికలప్పుడు మాస్టర్ అన్నాడు, మస్తాన్ అన్నాడు. దాని తర్వాత మస్తాన్ ఒక ఆయన అన్నాడు, తర్వాత శ్రీహరి అన్నాడు, ఇప్పుడు రమణారెడ్డి ఒక ఆయన ఇచ్చాడు. ఆయన నెల 2 నెలలు ఉంటాడు, మళ్ళీ ఇంకో కొత్త వస్తాడు. కనీసం ఈ 5 టర్ముల్లో 50 మంది మారుతారు ఎస్ఐలు. అది నీ చరిత్ర. ఎందుకు మార్చావు ఇతన్ని, శ్రీహరిని? ఒక నెలన్నా ఉన్నాడా? ఒక నెలన్నా పెట్టుకున్నావు. ఏం తప్పు చేశాడని మార్చావు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అలా తూపల్లి రఘును తప్పుడు కేసు పెట్టి కొట్టలేదట, స్టేషన్ వేసి కొట్టాలట. అంటే వాడిని ఉద్యోగం పర్వాలేదు, నేను చెప్పినట్టు జరగాలి, కొట్టలేదని అతన్ని మార్పు చేశారు. అదే కేసు పెట్టి రఘును కోర్టుకు పెట్టారు, రిమాండ్ పెట్టారు, మేజిస్ట్రేట్ దగ్గర చేస్తారు. మేజిస్ట్రేట్ గారు ఒకటి చెప్పారు, ఈ కేసు ఎక్కడ ఉంది అది చెప్తాం అని విసిరి కొట్టి పంపించింది తప్పుడు కేసు. అంటే అటువంటి తప్పుడు కేసులు ప్రోత్సహించి వాళ్ళు కొట్టకుండా చేస్తే అటువంటి అధికారులు ఇక్కడ వద్దా? మారుస్తావా? సంవత్సరానికి నాలుగైదు మారుస్తావా? అదే నా నీ సుపరిపాలన. సుపరిపాలన, సుపరిపాలన సిగ్గు లేకుండా బజార్లో కూడా తిరిగి చెప్పుకుంటారు. ఎవరు నవ్వుతారో లేదు. మొన్న మీరు ఏదో అన్నారు, అధికారులు అవినీతి అంటే కింద అధికారులు అవినీతి చేయలేదని మీరు చెప్పినారు. అధికారులు అవినీతి పెరిగింది పెరిగింది. దానికి పచ్చి నిదర్శనం ఒకటే చెప్తున్నాను. ఈరోజు పోయిన గవర్నమెంట్లో ఇదే అసిస్టెంట్ ఇంజనీర్ నిరంజన్ రెడ్డి ఏఈగా ఉన్నప్పుడు ఇదే చైర్మన్, మున్సిపల్ చైర్మన్, ఇతను అవినీతి పరుడు, ఇతను వద్దు అని చెప్పేసి ఒక తీర్మానం, ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించినారా లేదా? దానికి జవాబు చెప్పాలా? దానికి జవాబు చెప్పాలా? అటువంటి అవినీతి పరుడిని ఈరోజు మళ్ళా ఏఈగా తెచ్చి పెట్టుకున్నావంటే అవినీతి చక్రవర్తిగా నువ్వు ఉన్నావా లేదా సుధాకర్ యాదవ్? మీ తెలుగుదేశంలో 24 మంది కౌన్సిలర్లు ఏకగ్రీవంగా తీర్మానం చేశారు అటువంటి అవినీతి పరుడని వద్దని. ఇప్పుడు ఎవరున్నారు? సుధాకర్ స్వయాన లెటర్ పెట్టి కలెక్టర్ చేపించినాడా లేదా? అవినీతి అధికారులు కావాలా? అవినీతి జరగాల? కోట్ల రూపాయలు సొమ్ము డ్రా చేసుకోవాలి. అది మీ చరిత్ర. మరి అవినీతి ఎక్కడ? నీ నరనరాల్లో అవినీతి. నువ్వు ససోలు చెప్తా ఉందని వాడు అవినీతి పడి, నేను అవినీతి పడితే ఈ పాటికి నీ అంత నాలుగంతలు సంపాదించిండేవాడిని. మరి అయిన తర్వాత స్కీముల్ని మేము చేస్తాము, మొరగబెడతాము అన్నాడు. మరి ఏ విధంగా మనం చూసుకుంటాం? పోలీసులు అట్రాసిటీస్ ఎవరి గవర్నమెంట్? మా గవర్నమెంట్లో కంప్లీట్గా 5 సంవత్సరాలు ఒక్కరు ఇద్దరు 3 ఏళ్ళు పూర్తి అయితే రొటీన్గా ట్రాన్స్ఫర్ అవుతా వచ్చినాం తప్పక మేమేం చెప్పేదా?